Lok Sabha ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల schedule ప్రకటించడంతో రాష్ట్రంలో ఎన్నికల హడావిడి మొదలైంది. అయితే ఈసారి ఎన్నికలు అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారటంతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎలక్షన్స్ ను సజావుగా, ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది. schedule ప్రకటించిన నాటి నుంచి రాష్ట్రంలో 144 సెక్షన్ అమలు చేస్తున్నామని రాష్ట్ర ఎన్నిక ప్రధాన అధికారి Mukhesh Kumar Meena తెలిపారు. ఎవరైనా కోడ్ ఉల్లంఘిస్తే వారిపై వెంటనే చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇప్పటికే వాలంటీర్లు, కాంట్రాక్టు ఉద్యోగులపైనే ఫిర్యాదులు వచ్చినట్లుగా తెలిపారు. 46 మందిపై చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. కొందరిని విధుల నుంచి తొలగించామన్నారు. ఇప్పటి వరకు 1.99 లక్షల పోస్టర్లు, బ్యానర్లు, హోర్డింగ్లు తొలగించినట్లుగా వెల్లడించారు. కోడ్ అమల్లోకి వచ్చిన నిమిషం నుంచి బుధవారం వరకు 385 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామన్నారు. 3 రోజుల్లో 3.39 కోట్ల విలువైన నగదు, మద్యం స్వాధీనం చేసుకున్నట్లుగా మీడియాకు వెల్లడించారు. ఎన్నికల విధుల్లో భాగంగా ప్రస్తుతం తనిఖీల్లో 173 బృందాలు పాల్గొంటున్నాయన్నారు ఏపీ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్. ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా అనుమతి తీసుకోవాలని, సువిధ యాప్ ద్వారా పర్మిషన్ కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఇప్పటి వరకు ఈసీ దృష్టికి వచ్చిన దరఖాస్తుల్లో 392 పరిష్కరించినట్లుగా Mukhesh Kumar Meena తెలిపారు. ప్రభుత్వ భవనాలపై నేతల ఫోటోలు, ప్రకటనలు తొలగించాలని ఆదేశించామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజాప్రతినిధులతో కలిసి తిరగకూడదని కండిషన్ పెట్టారు. రాష్ట్రంలో ఎప్పటికప్పుడు ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు చేసి కేసులు నమోదు చేస్తుందన్నారు.